అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం నుండి తీసుకున్నాం. పౌలు గారు ఏథెన్స్ పట్టణంలో తన యొక్క సువార్త ప్రబోధాన్ని ముగించుకుని కొరింథీ పట్టణానికి వచ్చాడు. ఈ కొరింథీ పట్టణంలో తాను ప్రప్రథమగా యూదులకు సువార్తను బోధించాడు. కానీ యూదులు పౌలు గారితో వాదించడం మొదలుపెట్టారు. పౌలు గారిని అంగీకరించలేదు. పౌలు గారి యొక్క బోధను తిరస్కరించారు. అందుకని తిరస్కార సూచకముగా పౌలు గారు వారి ముందు తన దుస్తులు కంటిన దుమ్మును దులిపివేసి అన్యుల చెంతకు వెళ్ళాడు. తీతియుస్ అనే దైవభక్తుని గృహములో ప్రవేశించి తన గృహం పక్కనే ఉన్న ప్రార్థనా మందిరంలోకి వెళ్లి సువార్తను బోధించడం మొదలుపెట్టాడు. సువార్తను ఆలకించిన ప్రార్థనా మందిర అధికారి ప్రభుని విశ్వసించాడు. తాను తన కుటుంబము ప్రభుని విశ్వసించి జ్ఞానస్నానం స్వీకరించారు. ప్రియమిత్రులారా, తానే కాకుండా తన ద్వారా అనేక మంది ప్రజలు ప్రభుని విశ్వసించి జ్ఞానస్నానం స్వీకరించి ఉన్నారు. దేవుని యొక్క వాక్కు మనలను మార్చివేస్తుంది, మన జీవితాలను మార్చివేస్తుంది. క్రిస్పు అనే ప్రార్థనా మందిర అధికారి పూర్తిగా మారిపోతున్నాడు. జ్ఞానస్నానం తీసుకుని రక్షణ పొందుకుంటున్నాడు. కైసరియా పట్టణంలో కొర్నేలు అనే శతాధిపతి కూడా పేతురు గారి ద్వారా క్రీస్తు యొక్క సందేశాన్ని ఆలకించి ప్రభుని నమ్ముకున్నాడు. తాను తన కుటుంబము జ్ఞానస్నానం స్వీకరించి రక్షణ పొందుకున్నారు. పౌలు గారు ఫిలిప్పీ పట్టణంలో సువార్తను బోధించినప్పుడు అన్య మతానికి చెందిన లిదియా అనే స్త్రీ ప్రభుని విశ్వసించి తాను తన కుటుంబము జ్ఞానస్నానం స్వీకరించి ఉన్నారు. అదేవిధముగా ఫిలిప్పీ పట్టణంలో పౌలు శీలాసులు చెరసాల్లో బంధింపబడినప్పుడు ఆ చెరసాల అధికారి పౌలు ద్వారా సువార్తను ఆలకించి ప్రభుని విశ్వసించాడు. తాను తన కుటుంబము జ్ఞానస్నానం తీసుకుని రక్షణ పొందుకుంటున్నారు. ప్రియమిత్రులారా, ఈ విధంగా ఎవరెవరైతే ప్రభు యొక్క సువార్తను శ్రద్ధతో ఆలకించారో, జాగ్రత్తగా విన్నారు, వారందరూ కూడా విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు, జ్ఞానస్నానం తీసుకున్నారు, జీవితాన్ని మార్చుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్కు మన జీవితాన్ని కూడా మార్చివేస్తుంది, మన బ్రతుకును ఉన్నతమైన స్థితిలోకి తీసుకువస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్కు శక్తి గలది. దేవుని యొక్క వాక్కు రెండంచుల గల ఖడ్గము కంటే పదునైనది. దేవుని యొక్క వాక్కు ఈ లోకములో మనకు దారి చూపిస్తుంది. దేవుని యొక్క వాక్కు ఈ లోకములో మనకు ఒక దీపం వలె దారిని చూపిస్తుంది. ప్రియా సహోదరి సహోదర, ఈ లోకములో ఓడిపోకుండా ఈ లోకములో మన విజయాన్ని సాధించాలంటే, సైతాన్ని ఓడించాలంటే, పాపాన్ని జయించాలంటే మనము దేవుని యొక్క వాక్కును శ్రద్ధతో ఆలకించాలి. నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 16వ అధ్యాయము 16 వచనం నుండి 20 వచనం వరకు. నేటి సువార్తలో ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. కొంతకాలము మీరు నన్ను చూడలేరు, కొంతకాలమైన తరువాత నన్ను చూచెదరు అని ప్రభు పలికినప్పుడు వారందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకు ప్రభు ఈ విధంగా తెలియజేశాడని.
ప్రభు ఎందుకు ఈ విధంగా పలికాడంటే, ప్రభు వారి నుండి భౌతికంగా కొంతకాలము దూరం అవబోతున్నాడు. శత్రువు ప్రభువుని బంధించినప్పుడు, హింసించి చంపివేసినప్పుడు ప్రభు తన శిష్యులకు దూరమయ్యాడు. మరలా ప్రభు ఉత్థానమైన తర్వాత వారికి దర్శనమిచ్చాడు. అందుకనే ప్రభు ఈ విధంగా తెలియచేసి ఉన్నాడు. ప్రియమిత్రులారా, నేటి సువార్తలో ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. మీరు విలపించెదరు, మీరు దుఃఖించెదరు, కానీ ఈ లోకము సంతోషించునంటున్నాడు. ప్రభు బంధింపబడినప్పుడు, ప్రభు శ్రమలకు లోనైనప్పుడు, మరణించినప్పుడు ప్రభు యొక్క శిష్యులందరూ కూడా విలపించారు. ఆ సమయంలో ప్రభు యొక్క శత్రువులు సంతోషించారు. కానీ ప్రభు అంటున్నాడు, మీ దుఃఖము ఎక్కువ కాలం ఉండదు, మీరు దుఃఖించెదరు, కానీ మీ దుఃఖము సంతోషముగా మలచబడను. ఈ విషయాన్ని నిశ్చయముగా చెబుతున్నాను అని ప్రభు తెలియజేస్తున్నాడు. అవును, ప్రభు శిష్యులు ప్రభు మరణించినప్పుడు విలపించారు, దుఃఖించారు. కానీ ప్రభు ఉత్థానమైన తర్వాత ప్రభు వారికి దర్శనమిచ్చినప్పుడు వారు ఎంతో సంతోషించారు, పరవశించారు. ప్రభు యొక్క ఆత్మశక్తిని పొందుకుని వారు ఆనందపడ్డారు. ప్రియా మిత్రులారా, క్రీస్తును అనుసరించే ప్రతి వారికి కూడా ఈ విధంగానే జరుగుతుంది. క్రీస్తుని విశ్వసించి క్రీస్తుని వెంబడించే వారందరికీ కూడా మరి కష్టాలు, అవమానాలు తప్పవు. కానీ వాటిని ఎవరైతే ఓపికతో భరిస్తారో, సహిస్తారో వారందరూ కూడా విజయాన్ని పొందుకుంటారు, ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకుంటారు. ప్రియమిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో పౌలు గారి యొక్క బోధలు ఆలకించి క్రిస్ప్ అనే ప్రార్థనా మందిర అధికారి నిన్ను విశ్వసించి జ్ఞానస్నానం స్వీకరించి ఉన్నాడు. తన ద్వారా తన కుటుంబ సభ్యులు, అనేక మంది ప్రజలు జ్ఞానస్నానం స్వీకరించి ఉన్నారు. ప్రభువా, మేము కూడా నీ యొక్క బోధలను శ్రద్ధతో ఆలకించి మేము కూడా రక్షణ పొందుకోవటానికి సహాయము దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న వారందరినీ కూడా దీవించండి. మా కుటుంబాల్లో ప్రవేశించండి. మా కుటుంబాల్లో లోటుపాట్లు తీసివేయండి. మా కుటుంబంలో ఉన్న అశాంతిని తీసివేసి మాకు శాంతిని, సమాధానం దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.